శ్రీరాముని గురించి తెలియనటువంటి కొన్ని రహస్య విషయాలను ఈ వీడియోలో చూద్దాం. ఈ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ రోజు ఆదివారం రోజున శ్రీరామనవమి పర్వదినం రాబోతుంది. చైత్ర మాసంలోని శుక్లపక్ష నవమి తిథిలో శ్రీరామనవమిని ప్రతి సంవత్సరం కూడా మనం ఒక వేడుకగా జరుపుకుంటాము. ముఖ్యంగా ఇది మన తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశం మొత్తం కూడా ఆచరించేటువంటి ఇంకా జరుపుకునేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ. ముఖ్యంగా ఈ రోజున శ్రీరామనవమి పర్వదినం రోజున శ్రీరామనామ జపం చేయడం కూడా చాలా ముఖ్యం. శ్రీరామచంద్రుడు కేవలం ఆధ్యాత్మిక లేదా చారిత్రక మూర్తి మాత్రమే కాదు, శ్రీరాముడు మంచితనానికి, దయకి, నమ్మకానికి చిహ్నం. అలాగే శ్రీరాముడిని పురుషోత్తముడుగా కూడా పేర్కొంటారు. అలాగే పురుషులలో మంచి లక్షణాలు కలిగినటువంటి ఉత్తమమైన వాడిగా శ్రీరాముణ్ణి కొలుస్తూ ఉంటారు. అలాగే శ్రీరామచంద్రుడి జీవితం మొత్తం కూడా ఈ ప్రపంచానికి ఆదర్శమనే చెప్పవచ్చు. ప్రపంచం మొత్తం కూడా శ్రీరాముణ్ణి ఆదర్శంగా తీసుకుని నడిచినట్లయితే ప్రతి దాంట్లో కూడా విజయాన్ని పొందుతారు. అలాగే నిత్యం సత్యం పలికేవాడు శ్రీరామచంద్రుడు. హిందూ మతానికి చెందినవారు కాకపోయిన వారు కూడా శ్రీరామచంద్రుడిని పూజించేటువంటి భక్తులు చాలామందే ఉన్నారు. ప్రతి భక్తుడికి కూడా శ్రీరాముడు వారి యొక్క కోరికను నెరవేరుస్తాడు. అలాగే శ్రీరాముడు ప్రతి భక్తుడికి కూడా కష్టకాలంలో అండగా ఉంటాడు. శ్రీరాముణ్ణి కొలిచేటువంటి భక్తులకు దాదాపు శ్రీరాముని గురించి పూర్తిగా చాలా విషయాలు తెలిసే ఉంటాయి. అయితే కొన్ని విషయాలు చాలామందికి తెలియనటువంటి కొన్ని విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. శ్రీరాముడి గురించి ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. రామనామం అనేది చాలా పవిత్రమైన నామం. ముఖ్యంగా శ్రీరామనామాన్ని ఉచ్చరించితే సాక్షాత్తు ఆ పరమశివుడు రామనామాన్ని ఉచ్చరించడం ద్వారా మిగతా దేవుళ్ళ నామాలను 1000 సార్లు జపం చేసిన ఫలితం దక్కుతుంది అని తెలియజేశాడు. పరమశివుడు శ్రీరామనామాన్ని యొక్క విశిష్టతను పార్వతీదేవితో ఎన్నో సందర్భాలలో ఎన్నోసార్లు వెల్లడించాడు. అలాగే ఎంతో మహాశక్తి కలిగినటువంటి శ్రీరామనామ జపాన్ని నిత్యం చేసిన వారి ఇంట్లో అసలు కష్టాలు అనేవే ఉండదు. అలాగే రామనామ శక్తితోనే బోయవాడు వాల్మీకిగా మారాడు అని కూడా పురాణాలు చెప్తున్నాయి. మహాగ్రంథాలలో ఇది నిజంగా నిరూపించబడినటువంటి సత్యం కూడా. ఎంతో విశిష్టమైంది శ్రీరామనామ జపం. అలాగే శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించాడు. ఇంకా శ్రీ మహావిష్ణుమూర్తి అవతారాలలో శ్రీరామ అవతారం ఒకటి. అయితే శ్రీ మహావిష్ణువు అవతారాలలో చాలా అవతారాలు చాలామందికి గుర్తుండకపోవచ్చు. కానీ శ్రీరామ అవతారం గుర్తుండనటువంటి వారు మాత్రం ఎవరూ ఉండరు. శ్రీరామ అవతారం కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం. అలాగే శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించినట్టుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువై శ్రీరాముడి అవతారంలో జన్మించారు. ఇంకా పురాణాల ప్రకారం శ్రీరాముని జననం మధ్యాహ్నం 12:30 మధ్యలో జరిగినట్టుగా చెప్తారు. ఇంకా శ్రీరాముని జన్మ సమయంలో సూర్యుడు అత్యంత వెలుగును ప్రసాదించినట్టుగా కూడా చెప్తారు. ఇంకా శ్రీరాముడికి తన పెద్దలు అంటే అదే వంశంలో జన్మించినటువంటి వారి పెద్ద మహారాజుల యొక్క కీర్తి ప్రతిష్టలు, వారి యొక్క మంచి గుణాలు అలవడినట్టుగా కూడా చెప్తారు. శ్రీరాముడు సూర్యుని వంశానికి చెందినవాడు. అలాగే ఇక్ష్వాకు ఇంకా రఘు అనే మహారాజుల వంశానికి చెందినవాడు శ్రీరాముడు. వారిలో ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలు అన్నీ కూడా శ్రీరాములలో అలవరినట్టుగా కూడా పురాణాలు చెప్తున్నాయి. అలాగే మన భారతదేశాన్ని ప్రపంచం కనుగొన్నటువంటి సమయంలో కూడా మన భారతదేశంలో శ్రీరాముడి పాలననే జరుగుతూ ఉంది. శ్రీరాముడు మన దేశాన్ని దాదాపు 1000 సంవత్సరాలు పాలించాడు. శ్రీరాముడి పాలనను స్వర్ణయుగంగా పేర్కొంటారు. ఆ సమయంలో మోసపూరితమైనటువంటి లక్షణాలు కానీ, ఎదుటి వారికి చెడు చేయాలి అనేటువంటి ఆలోచనలు కానీ ఏ ఒక్కరిలో కూడా ఉండేవి కావంట. ప్రతి ఒక్కరూ కూడా మరొకరితో సౌఖ్యంగా ఇంకా సఖ్యంగా ఉంటూ ఒకరికొకరు ప్రతి విషయంలో కూడా మర్యాదగా వ్యవహరిస్తూ సహాయ సహకారాలను అందించుకుంటూ ఉండేవారుంట. ఏ ఒక్కరిలో కూడా మోసపూరితమైనటువంటి స్వభావం ఉండేది కాదంట. అలాగే శ్రీరాముని పాలనలో అసలు పేదరికం అనేది ఉండేది కాదంట. ప్రతి ఒక్కరూ కూడా సిరి సంపదలతో తులతూగుతూ ఉండేవారు. అలాగే ప్రతి ఒక్కరికి ప్రతి విషయంలో కూడా చాలా స్వతంత్రతను ఇచ్చారు. అందుకే రామరాజ్యంలాగా ఉండాలి అని ఇప్పటికీ కూడా మనము శ్రీరామరాజ్యాన్ని స్మరించుకుంటూనే ఉంటాము. శ్రీరామ నవమిని శ్రీరామచంద్రుడి పుట్టినరోజు వేడుకగా జరుపుకుంటూ ఉంటాము. అలాగే ఈ రోజుననే సీతారాముల కళ్యాణం కూడా జరుగుతుంది. శ్రీ మహావిష్ణువే శ్రీరాముడిగా అవతరించాడు అనే విషయం చాలామందికి తెలిసిందే. అయితే లక్ష్మీ అమ్మవారే సీతాదేవిగా కూడా అవతరించారు. ఈ విషయం చాలామందికి తెలియదు. అలాగే అనంత అనే సర్పం లక్ష్మణుడిగా జన్మించింది. శ్రీ మహావిష్ణువు శంకు చక్రాలు, శత్రుఘ్ను ఇంకా భరతుడిగా అవతరించారు. అలాగే ఆ పరమశివుడి అంశే హనుమంతుడిగా జన్మించారు. ముఖ్యంగా రామరాజ్యం ఇంకా రాముని పాలన, రాముడు ఉన్నంత కాలం కూడా ఇవన్నీ కూడా రాముని వెంట ఉన్నాయి. అలాగే sri rama navami రోజు శ్రీరాముణ్ణి ధ్యానించడం ద్వారా మనకు 1000 రెట్ల మంచి ఫలితం కలుగుతుంది. శ్రీరాముడి నామాన్ని భక్తి శ్రద్ధలతో జపించిన వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారాన్ని పొంది ఉపశమనాన్ని పొందుతారు. అందుకే శ్రీరామనవమి రోజున శ్రీరామనామ స్మరణ ఇంకా రామకోటి రాయడం అనే సంకల్పం తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. అలాగే రామ అవతారాన్ని ధరించడం వెనుక శ్రీరాముడు ఒక ప్రత్యేకమైన లక్ష్యం ఉద్దేశపూర్వకంగానే రామ అవతారాన్ని ఎత్తాడు. అలాగే శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో పాపాలు చేసి వామన అవతారంలో అంటే వానర అవతారంలో జన్మించిన వారందరూ శ్రీరాముడికి ఏదో ఒక రకంగా సేవ చేసుకుంటూ మోక్షాన్ని పొందినట్టుగా కూడా పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ప్రజలకు సేవ చేయకుండా, సమాజానికి సేవ చేయకుండా మోక్షాన్ని పొందలేనటువంటి త్రేతాయుగంలోని ప్రజలందరూ కూడా వానరులుగా జన్మించారు. ఆ వానరులందరూ కూడా శ్రీరామునికి సేవ చేసుకుని మోక్షాన్ని పొందారు. శ్రీరాముడు అందరికీ ఆదర్శప్రాయుడు. తన పంచేంద్రియాలపై పూర్తి నియంత్రణను కలిగి ఉన్నటువంటి వ్యక్తి, మంచి ఆలోచనాపరుడు, అలాగే ఎంత ఉన్నా కానీ అహంకారం లేని వ్యక్తుడు. అందుకే ఆ శ్రీరాముణ్ణి పురుషోత్తముడుగా చాలామంది చెప్తారు. పురుషోత్తముడిగా గుర్తింపు పొందాడు. శ్రీరాముడి పాదాలచే మన నేల ధన్యమైంది. అలాగే శ్రీరాముడి జీవితం మొత్తం కూడా మానవ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ప్రతి దశలో కూడా ఆదర్శంగా తీసుకోవలసిందే. శ్రీరాముడు తన తోబుట్టువులతో ప్రవర్తించిన తీరు, తన భాగస్వామితో ఉన్న తీరు, ప్రజలను పాలించిన తీరు, ఇంకా తండ్రి మాటను జవదాటని తీరు, ఇలా ప్రతి విషయంలో కూడా శ్రీరాముణ్ణి ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుంటారు. క్షమాగుణం, ప్రశాంతత, సహనం, నియమం, ఇంకా ధైర్యం అన్నింటిలో కూడా శ్రీరాముడు ముందుంటాడు. స్నేహానికి విలువ ఇచ్చాడు. శత్రువుతో కూడా మిత్రుత్వం కోసం ప్రయత్నం చేశాడు. అలాగే శ్రీరాముడికి అసలు శత్రువు అనేవారే లేరు. అజాత శత్రువుగా శ్రీరాముడు ఎదిగాడు. అలాగే శ్రీరాముడిలో ఉన్నటువంటి ప్రతి లక్షణం కూడా ప్రతి వ్యక్తికి ఆదర్శప్రాయమైంది. అలాగే ఈ రోజుకి కూడా మనము శ్రీరాముణ్ణి ఏకపత్ని వ్రతుడిగా కూడా చెప్తూ ఉంటాము. దాదాపు 1000 ఏళ్ల పాటు రాజ్యాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా పాలించినటువంటి వ్యక్తి శ్రీరాముడు. అలాగే శ్రీరామనవమి రోజున శ్రీరామనామ జపాన్ని జపించడం ద్వారా మనకున్నటువంటి సకల పాపాల నుంచి విముక్తి పొందవచ్చు. అలాగే శ్రీరామనవమి రోజున ఉపవాసం చేయడం ద్వారా మనకున్నటువంటి ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. అలాగే మనకు మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం చేసిన వారికి ఎలాంటి సమస్య అనేదే ఉండదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.